మార్నింగ్ వాక్ లో ప్రజల సమస్యలు విన్నారు ఏపీ హోంమంత్రి అనిత. అనకాపల్లి జిల్లా నక్కపల్లి మండలం వేంపాడు గ్రామంలో హోంమంత్రి అనిత మార్నింగ్ వాక్ కార్యక్రమం చేపట్టారు. వాకింగ్ చేస్తూ ప్రజలను పలకరించారు మంత్రి. యోగక్షేమాలు విచారించడమే కాకుండా వారి సమస్యలు అడిగి తెలుసుకున్నారు. ప్రధానంగా వేంపాడు గ్రామంలో సీసీ రోడ్లు అవసరమని గుర్తించారు. రామాలయం వీధిలో సీసీ రోడ్డు వేయాలంటూ అధికారులను ఆదేశించారు మంత్రి అనిత. మార్నింగ్ వాక్ లో ప్రజల సమస్యలు విన్నారు ఏపీ హోంమంత్రి అనిత. అనకాపల్లి జిల్లా నక్కపల్లి మండలం వేంపాడు గ్రామంలో హోంమంత్రి అనిత మార్నింగ్ వాక్ కార్యక్రమం చేపట్టారు. వాకింగ్ చేస్తూ ప్రజలను పలకరించారు మంత్రి. యోగక్షేమాలు విచారించడమే కాకుండా వారి సమస్యలు అడిగి తెలుసుకున్నారు. ప్రధానంగా వేంపాడు గ్రామంలో సీసీ రోడ్లు అవసరమని గుర్తించారు. రామాలయం వీధిలో సీసీ రోడ్డు వేయాలంటూ అధికారులను ఆదేశించారు మంత్రి అనిత. అయితే ఈ అంశంపై మరింత సమాచారాన్ని మా కరెస్పాండెంట్ ప్రదీప్ ఫోన్లో అందిస్తారు. చెప్పండి Pradeep.
Yeah, thank you Gracy. Anakapalli జిల్లా నక్కపల్లిలో Andhra Pradesh home minister Vangalapudi Anitha morning walk అయితే నిర్వహించారు. ఈ మార్నింగ్ వాక్ లో ప్రజలందరినీ కూడా పలకరిస్తూ కూడా వాళ్ళ ప్రజా సమస్యలను అయితే Home Minister Vangalapudi Anitha అయితే తెలుసుకున్న ప్రయత్నం అయితే చేశారు. అయితే ఎక్కడైతే సీసీ రోడ్లు కావాలో ప్రతి ఒక్కటి కూడా ప్రజలను అడిగి కూడా మొత్తం ఆ యొక్క సీసీ రోడ్లను నియమిస్తామంటూ కూడా హోమ్ మినిస్టర్ అనిత అయితే చెప్పడం జరిగింది. అయితే రామాలయం వీధిలో ఏదైతే ఒక సీసీ రోడ్డుకు సంబంధించి ఉన్నాయో అవన్నీ కూడా పరిశీలించి కూడా పూర్తిగా నక్కపల్లి మండలం అనకాపల్లి జిల్లాలో అయితే ఈ యొక్క home minister Vangalapudi Anitha morning walk నిర్వహించిన నేపథ్యంలో ప్రజలందరూ కూడా అనితకి అయితే ఘన స్వాగతం అయితే తెలిపే పరిస్థితి అయితే కనబడుతుంది. అయితే ఏదైతే ప్రజా సమస్యలు గత కొద్ది సంవత్సరాల నుంచి కూడా అనకాపల్లి జిల్లా నలుమూల ప్రాంతాల్లో కొన్ని దగ్గర ఏదైతే సీసీ రోడ్లకు సంబంధించి అలాగే ప్రజా సమస్యలు ఏవైతే కొన్ని ఉన్నాయో ప్రజలకి ఎటువంటి ఇబ్బందులు ఉన్నాయో అనేది కూడా Home Minister Vangalapudi Anitha అయితే కొత్త వినూత్నంగా కూడా మార్నింగ్ వాక్ అనేది కూడా నిర్వహించడం జరిగింది. ఈ యొక్క మార్నింగ్ వాక్ లో ఈ యొక్క ప్రజలందరూ కూడా Home Minister Vangalapudi అనితకి అయితే ఆరతలిస్తూ కూడా ఘన స్వాగతం పలికినట్టు కూడా తెలుస్తుంది. అయితే మొత్తానికి చూడొచ్చు, అయితే అనకాపల్లి జిల్లాకు సంబంధించి కూడా నక్కపల్లి సమీప ప్రాంతాల్లో ఈ యొక్క సీసీ రోడ్లు ఎన్నో సంవత్సరాల నుంచి లేకపోయినప్పటికీ కూడా Home Minister Vangalapudi Anitha పరిశీలన ఏదైతే యొక్క దృష్టికి వచ్చిన నేపథ్యంలో అయితే ఈ రోజు మార్నింగ్ వాక్ లో ప్రతి ఒక్క ప్రజా సమస్యలను తెలుసుకోవడానికి అయితే స్వయంగా ప్రజల దగ్గరికి వెళ్లి Home Minister Vangalapudi Anitha కూటమి ప్రభుత్వం ఎటువంటి మంచి చేస్తుంది అనేది కూడా ప్రతి ఒక్క ప్రజలందరికీ కూడా తెలిసే విధంగా కూడా Home Minister Vangalapudi Anitha తన బిజీ షెడ్యూల్ లో కూడా ఈ యొక్క నియోజకవర్గాన్ని మర్చిపోకుండా కూడా Home Minister Vangalapudi Anitha అయితే ప్రజల్లోనే ఉంటూ ప్రజా నాయకురాలిగా కూడా ఎదగడానికి అయితే Home Minister Vangalapudi Anitha అయితే రహస్యంగా బాటలు అయితే వేసే పరిస్థితి కనబడుతుంది. అయితే మొత్తానికి చూడొచ్చు, ఇక సీసీ రోడ్లు కానీ అలాగే ప్రజలు కొంతమంది ప్రజలు అయితే వాళ్ళ పర్సనల్ ఏ సమస్యలు ఏవైతే ఉన్నాయో లేదా ప్రభుత్వం నుంచి అవ్వలేని పనులు ఏవైతే ఉన్నాయో అన్ని కూడా హోమ్ మినిస్టర్ వంగలపూడి అనితకి అయితే స్వయంగా ఈ యొక్క ప్రజలందరూ కూడా తెలియజేయడం జరిగింది. అనిత కూడా ప్రతి ఒక్క నియోజకవర్గ ప్రజలందరికీ అలాగే మొత్తం అంతా కూడా నక్కపల్లి చుట్టుపక్కల ప్రాంత ప్రజలందరికీ కూడా మాట ఇవ్వడం జరిగింది. ప్రతి ఒక్కటి కూడా ఎంత త్వరగా అయితే అంత త్వరగా కూడా పనులన్నీ మొదలు పెడతామంటూ కూడా Home Minister Vangalapudi Anitha అయితే తెలియజేయడం జరిగింది. గిరిజీ.
Right, thank you Pradeep.